69 ఏళ్ల వయసులో కూడా megastar chiranjeevi గారు వరుస సినిమాలో నటిస్తూ వెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా భోళాశంకర్ సినిమాతో డిజాస్టర్ పాలైన ఆ సినిమా తర్వాత megastar chiranjeevi గారు కుర్ర డైరెక్టర్లకి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. బింబిసారతో సంచలన హిట్ నమోదు చేసిన వశిష్ఠ megastar chiranjeevi గారితో ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే చిరంజీవి గారు డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో గ్రేట్ సినిమాకి రెడీ అవుతున్నారు. ఇలా వరుస ప్రాజెక్టుల మూవీలతో ఫుల్ బిజీగా ఉండగా megastar chiranjeevi గారితో సినిమా తీయాలని టాలీవుడ్ టాప్ డైరెక్టర్లు సైతం పోటీ పడుతున్నారు. వారిలో గోపిచంద్ మలినేని గారు కూడా ఉన్నారు. తాజాగా చిరంజీవి గారితో సినిమా గురించి ఆయన మాట్లాడిన విషయం విదితమే. దానికి సంబంధించిన వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారి లాంటి సీనియర్ హీరోతో అద్భుతమైన కథ నేను సిద్ధం చేసేసా. టాప్ లేచిపోతుంది ఇండస్ట్రీకి. రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా ఖచ్చితంగా ఉంటుంది. ఇందిరా కాదు, దానికి మించిన సినిమా ఇది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట గోపీచంద్ మలినేని గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు గోపీచంద్ మలినేని ఇటీవలే బాలకృష్ణ గారితో వీరసింహారెడ్డి సినిమాతో మన ముందుకు వచ్చారు. ఇది అద్భుత ఘన విజయం సాధించింది. ఆ తర్వాత megastar chiranjeevi గారు లాంటి సీనియర్ హీరోతో సినిమా తీయాలని గోపీచంద్ మలినేని గారు టార్గెట్ పెట్టుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.